నమస్తే, welcome to journalist Srinu. మాజీ మంత్రి విడదల రజని ఏదో పార్టీ ఆఫీస్ ముందు మొలవబోతున్న మొక్క అనే దాని మీద సోషల్ మీడియాలో చర్చ నడుస్తూ ఉంది. విపరీతమైనటువంటి చర్చ నడుస్తుంది. వైసీపీకి మరో బిగ్ షాకు, విడదల రజని పార్టీ మారబోతుందని. సరే, ఈ మొక్క ఈసారి ఏ పార్టీ ఆఫీస్ కార్యాలయం ముందు మొలవబోతుంది అనే దాని మీద కూడా చర్చ నడుస్తుంది. సో విడదల రజనీని ఏ పార్టీ కార్యాలయం ముందు మొలవడానికి కూడా అవకాశం లేదు అని చెప్పి అనే మీద చెప్పుకోవచ్చు. ఎందుకంటే సోషల్ మీడియా నడిచే ప్రతి చర్చ నిజంగా చర్చ కాదు, కానీ కొన్ని సందర్భాల్లో చర్చించాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఎందుకంటే నిప్పు లేనిది పొగరాదు అనే విధంగా. అలాగే సోషల్ మీడియాలోనే కొన్ని లీక్స్ ముందు బయటకు వస్తూ ఉంటాయి. ఆ లీకుల్లో భాగమే విడదల రజని రాజీనామా. అది విడదల రజని YSRCP పార్టీ నుంచి రాజీనామా చేసి, YSRCP పార్టీకి రాజీనామా చేసి వేరే ఒక పార్టీలోకి జారబోతుంది అనేది. సరే, ఏ పార్టీలో జారబోతుంది అనే దాని మీదే మనం ప్రధాన డిస్కషన్ చేద్దాం. అంటే ఆవిడ రాజీనామా చేయడం వరకు ఓకే, ఆవిడ వేరే పార్టీకి వెళ్ళటం అనేది మాత్రమే not okay. Not okay అని ఎందుకంటున్నా బీజేపీ వైపు వెళ్ళటానికి కూటమి ప్రభుత్వంలో పెద్ద మోకాలు అడ్డుంటుంది, సాధ్యపడదు. టీడీపీలో రావటానికి ఆవిడ రాజకీయ చివరి చరమాకం వరకు కూడా అది సాధ్యపడదు, దాన్ని చెప్పొచ్చు. అలాగే జనసేనలోకి వెళ్ళేటువంటి అవకాశం ఉందా అంటానికి, జనసేనలోకి వెళ్ళటానికి అనేది చెప్పే కదా, బీజేపీలోకి వెళ్ళటానికి ఎలా మోకాలు అయితే అడ్డుంటుందో అలాగే అడ్డుంటుంది. ఎందుకంటే ఇక్కడ కూటమి ప్రభుత్వం అలయన్స్ మీద ఉన్నారు కాబట్టి, బీజేపీ జనసేన టీడీపీ కలిసి ఉన్నారు కాబట్టి అది సాధ్యపడదు. ఒకవేళ వెళ్ళాలి అనుకుంటే జనసేనకి వెళ్ళాలంటే జనసేన నుంచి టీడీపీ వేరై ఉండాలి. అప్పుడు జనసేనలోకి వెళ్ళటానికి, అంటే ఇక్కడ నుంచి పోయే వాళ్ళందరూ అక్కడ పోయేదానికి అవకాశం ఉంటుంది. లేదా బీజేపీకి వెళ్ళాలంటే టీడీపీ నుంచి బీజేపీ దూరం అవ్వాలి. ఎన్డీఏ కూటమి నుంచి టీడీపీ బయటకు వస్తేనే ఆవిడ అటు వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. అలా వెళ్ళటానికి సమ్ ఛాన్స్ లేదు. సో ఎందుకంటే వీళ్ళు కూటమి అనే దానిలో ఇప్పట్లో ఆ గ్యాప్ వచ్చేటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే ఎన్డీఏ కూటమిలో చంద్రబాబు చాలా బలమైనటువంటి వ్యక్తిగా ఇప్పుడు ఉన్నారు కాబట్టి చంద్రబాబు నాయుడు మాట కాదని వెళ్ళేటువంటి అవకాశం ఉందా అంటే లేదు. సో అలా అని చెప్పని ఒకవేళ బీజేపీకి తీసుకున్న, అంటే ఎవరు రాజకీయం వాళ్ళది, ఎవరు పార్టీలు వాళ్ళవి, ఎవరు రాజీనామాలు వాళ్ళవి, ఎవరు జాయినింగ్లు వాళ్ళకి ఉంటాయి కాబట్టి అలా అని చెప్పని బీజేపీలోకి తీసుకుందామన్నా ఇటు నుంచి పవన్ కళ్యాణ్ నుంచి వచ్చేటువంటి వ్యతిరేకత కూడా చాలా వరకు ఉంటుంది. అంటే ఇటు పవన్ కళ్యాణ్ వ్యతిరేకించి, అటు చంద్రబాబు నాయుడు వ్యతిరేకించి బీజేపీలోకి రజనీని తీసుకున్న పళంగా ఆంధ్రప్రదేశ్లో బీజేపీ అయినా అధికారం, బీజేపీ అయినా బలపడిపోయే పరిస్థితి అంటే అంత గొప్ప నాయకురాలు కానీ అంత గొప్ప నాయకత్వం కానీ లేదు. ఎందుకంటే 2019లో ఆవిడ కూడా లాటరీతో గెలిచినటువంటి వ్యక్తే. అనూహ్య రీతిలో చిలకలూరుపేట టికెట్ వచ్చింది. అనూహ్య రీతిలో అప్పుడు ఎలాగో ఒక అవకాశం డిసైడ్ అయిపోయింది కాబట్టి ఆ టికెట్ మీద ఆవిడ గెలిచేసింది. మొన్న గుంటూరుకు వచ్చిన తర్వాత పరిస్థితి ఎంత తీవ్రమైనటువంటి ఇది ఎదుర్కొందో ఆవిడ మనం చూసాం. ఎందుకంటే కనీసం పొటాబుటీకైనా ఆవిడ ఫైట్ ఇస్తుంది అనుకుంటే అసలు ఫైటే ఇవ్వలేదు. ఆ నియోజకవర్గం నుంచి ఆవిడ ఫైటే ఇవ్వలేదు. కాబట్టి ఆవిడ నాయకత్వం మీద బీజేపీకి అంత ఆశలు ఏమి ఉండకపోవచ్చు, ఉండవు కూడా ఒక విధంగా చెప్పాలంటే. ఎందుకంటే అంత బలమైనటువంటి నాయకురాలు కాదు, అంత బలమైనటువంటి నాయకత్వం కాదు. ఇప్పటికే కేసులు చాలా ఇష్యూస్లో ఆరోపణలు ఎదుర్కొంటుంది. చాలా కేసుల్లో ఆవిడ జైలుకి వెళ్లాల్సినటువంటి పరిస్థితులు కూడా రానున్న రోజుల్లో దాపరించిన పెద్ద విషయం ఏం కాదు. ఒకవేళ మహిళ అని చెప్పని ఇప్పుడేమన్నా ఆ సానుభూతి సింపతితో ఎప్పుడైనా వదిలేస్తున్నారేమో కానీ భవిష్యత్తులో అయితే చట్టం తన పని తాను చేసుకుపోవాల్సిన బాధ్యత పని అవసరమైతే ఉంటుంది. చట్టం తన పని తాను చేసుకుపోతుంది. కాబట్టి నేరం చేసిన వాళ్ళు లేడీ అయినా జెంట్ అయినా ఎవరైనా ఒకటే, నేరస్తులు నేరస్తులే. కాబట్టి చట్టం తన పని తాను చేసుకుపోయేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి లేదు. మరి ఎందుకు వైసీపీకి రిజైన్ చేస్తుందంటే జగన్మోహన్ రెడ్డితో పాటు ఉంటే జీవితకాలం ఎప్పుడు ఎవరో ఒకళ్ళతో ఒక ఫేక్ ప్రచారం చేయించడము, ఏదో ప్రెస్ మీట్ పెట్టించి ఎవరో ఒకరిని తిట్టించడము, ఎవరో ఒక అంటే ప్రభుత్వం చేస్తున్నటువంటి విధానాలని తప్పుపట్టడానికి ప్రయత్నం చేయడము, లేదంటే ఇక్కడున్న మహిళా నేతలను తిట్టించడానికి అక్కడున్న మహిళా నేతలను వాడుకోవటము, ఆ బీసీ కార్డ్స్ వాడుకోవటము, కులాల మతాల ప్రాతిపదికన వాడుకోవటము, ఇలాంటివి జరుగుతాయి. కాబట్టి ఇది ఎక్కువ కాలం కంటిన్యూ అవుతాయి ఆవిడ రాజకీయ భవిష్యత్తుకి చాలా పెద్ద దెబ్బ. అంటే ఎప్పుడైనా రాజకీయ భవిష్యత్తు ఉందంటే నాకు తెలిసి అంటే నాకున్నటువంటి పరిజ్ఞానం నేను చెప్పగలిగిన అంశం ఏంటి అంటే అంత గొప్ప రాజకీయ భవిష్యత్తు ఆవిడ ముంగిట అయితే ఏమీ లేదు. విడదల రజనీ ముంగిట కానీ, అదేవిధంగా రోజా ముంగిట కానీ, వైసీపీలో గతంలో పనిచేసినటువంటి మహిళా నేతల ముంగిట ఎవరి ముంగిట కూడా అంత గొప్ప రాజకీయ భవిష్యత్తు లేదు. ఎందుకంటే కామన్గానే వీళ్ళంతా గొప్ప నాయకత్వం ఉన్న వాళ్ళు కాదు. జగన్మోహన్ రెడ్డి అదృష్టం మీద గెలిచి వచ్చిన వాళ్ళు, ప్రజల్లో అంత పెద్ద ఇంపాక్ట్ చూపించేటువంటి నాయకత్వం కానీ, అంత గొప్ప పరిపాలన దక్షత ఉన్నటువంటి వ్యక్తులు కానీ వాళ్ళు కాదు. ఎందుకంటే అంత నాలెడ్జబుల్ కూడా కాదు. అంటే ఏదో మాట్లాడతారు, అధికారుల మీద జులుం ప్రదర్శిస్తారు, హడావిడి చేస్తారు, సోషల్ మీడియా ఎలివేషన్స్ చేసుకుంటారు తప్ప అంతగా గొప్ప నాయకత్వం అయితే లేదు. మరి అంత గొప్ప నాయకత్వం లేనటువంటి వీళ్ళని వాళ్ళని ముంగిట అంత గొప్ప అవకాశాలు లేనప్పుడు వాళ్ళకి ఇతర పార్టీలు అవకాశం కల్పించు. సరే, ఇక్కడ ఉండటానికే ఇదే ప్రాబ్లం. ఇక్కడ ఉంటే ఆయన ఎప్పుడు ఎవరిని ఎలా తిట్టిస్తాడో తెలియదు. అక్కడుంటే తిట్టను, అక్కడుండి తిట్టను అంటానికి లేదు. అక్కడుండి తిట్టనంటే ఆ తిట్టడానికి ఉపయోగపడిన వాళ్ళందరినీ కూడా సస్పెండ్ చేసి పక్కన పడేసేటువంటి ఆలోచన, అంటే సస్పెండ్ చేసి పక్కన పడేసేటువంటి నాగరికత వైఎస్ఆర్సీపీ పార్టీలో బాగా ఉంటుంది.
తప్పు చేసి 100 తప్పులు చేసినా సస్పెండ్ చేయరు. కానీ ఎవరినన్నా తిట్టాల్సి వచ్చినప్పుడు తిట్టకపోతే మాత్రం 100% సస్పెండ్ చేస్తారు. ఇప్పుడు మనం చూస్తూ ఉంటాం ఎంతమంది ఆరోపణలు ఎదుర్కొంటున్నారు, ఎంతమంది స్కాముల్లో ఇరుక్కున్నారు, వాళ్ళని ఇప్పటివరకు ఆ పార్టీ సస్పెండ్ చేయడం చూసామా? సస్పెండ్ చేయలేదు. కానీ ఎవరినన్నా తిట్టకపోతే మాత్రం చర్యలు బలంగా ఉంటాయి, వెంటనే సస్పెండ్ చేసి పక్కన పడేస్తారు. సో ఆ సస్పెండ్ అవ్వటానికి ఇష్టం లేక, సో అక్కడుంటే ఎంతకాలం ఎవరిని తిట్టిస్తారో తెలియక, ఆ నేపథ్యంలో గత కొద్ది రోజులుగా విడదల రజని ఒక నిర్ణయం తీసుకునే విధంగా రాజకీయ పార్టీలు ఎవరైతే ఉన్నాయో ఆ పార్టీలో ఉన్నటువంటి పెద్దల అందరి చుట్టూ తిరుగుతున్నట్టు కొంతమంది ద్వారా లోపాయికార ఒప్పందాలు చేసుకుంటూ నన్ను పార్టీలో తీసుకోండి, పార్టీకి పనిచేస్తాను, నాకు ఏ పదవులు వద్దు, నన్ను పార్టీలో తీసుకోండి అని అడుగుతున్నట్టు తెలుస్తుంది. సో మరి అదెంత అబద్ధమో నిజమో చెప్పలేదు. ముందరే చెప్పాను కదా, నిప్పు లేకుండా పొగ అయితే రాదు అని చెప్పని. సో అలాంటిది జరుగుండొచ్చు. జరుగుంటేనే ఇప్పుడు విడదల రజనీకి పార్టీ మారా అంటే ఈ సోషల్ మీడియా లో చర్చ నడుస్తుందని కూడా చర్చ నడుస్తూ ఉండుండొచ్చు. అలాంటిది ఏమైనా జరిగితే చర్చ నడుస్తూ ఉండుండొచ్చు. సో అలాంటిది జరిగినప్పుడు ఈవిడ ఏ పార్టీలోకి వెళ్ళొద్దంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పార్టీలు ప్రస్తుతానికి బీజేపీ, జనసేన, టీడీపీ వీటిలోకి వచ్చే అవకాశం. మరి కాంగ్రెస్ వైపు వెళుతుందా అంటే మరి కాంగ్రెస్ నాయకత్వం ఈవిడని ఎంతవరకు ఆదరిస్తుందనే చూడలేదు. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ నుంచి వచ్చే వాళ్ళు ఎవరిని కూడా షర్మిల దాదాపుగా కాంగ్రెస్కి రానిచ్చేటువంటి అవకాశం లేదు. ఆవిడ అడ్డుపడుతుంది, కాంగ్రెస్ పార్టీలోకి వీళ్ళు ఎవరు రాకుండా అడ్డుపడుతుంది అనేది కూడా ఆవిడ మీద ఉన్నటువంటి ఒక ఆరోపణ కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆవిడ జగన్మోహన్ రెడ్డి మీద ఆస్తుల విషయంలో ఫైట్ చేస్తుంది తప్ప జగన్మోహన్ రెడ్డి పార్టీ వదిలేసి ఎవరిని వస్తానంటే కాంగ్రెస్ పార్టీలో చేర్చుకునే విషయంలో కాదని. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి ఆవిడ బలమైనటువంటి నాయకత్వం వహించాలని అనుకోవటం లేదు అనేది కూడా ఆమె మీద ఆ పార్టీలో ఉన్నటువంటి నేతలు చేస్తున్నటువంటి దుష్ప్రచారమో మరి ప్రచారమో లేదంటే అందులో వాస్తవాలు ఉన్నాయో తెలియదు. కాబట్టి ఏంటంటే విడదల రజని ముంగిట ఏ పార్టీ కార్యాలయం ఎదుట మొలిసేటువంటి అవకాశం అయితే లేదు. విడదల రజని అనే మొక్క ఏ పార్టీ కార్యాలయం ఎదుట మొలిసేటువంటి అవకాశం అయితే లేదు. అలా అని వైఎస్ఆర్సీపీలో ఉండి ఆ పార్టీ కార్యాలయం ముందే మొలుద్దాం ఎదుగుదామని మొక్క అనుకున్నా అక్కడ నీళ్లు పోసి పెంచేటువంటి వాళ్ళు లేరు. సో కాబట్టి ఏంటంటే విడదల రజని రాజకీయ భవితవ్యం ముగిసినట్టే అని చెప్పాలి.